దశాబ్దాలుగా అన్యాయానికి, నిర్లక్ష్యానికి గురవుతున్న రాజమండ్రికి పూర్వ వైభవం తీసుకురావడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన లక్ష్యమని ఆ పార్టీ వ్యవస్థాపకులు, రాజమండ్రి పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థి మేడా శ్రీనివాస్ స్పష్టం చేశారు. కూటమి అభ్యర్థి పురంధేశ్వరి, వైసీపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కేవలం రాజకీయాల్లో ఎంజాయ్ చేయడానికి వచ్చారని ఆయన అన్నారు. రాజకీయాలను వ్యాపారంగా మలిచి రాజమండ్రి సంపదను దోచుకోవడానికి వేదికగా చేసుకునే కార్పొరేట్ అభ్యర్థులను పక్కన పెట్టాలని ఆయన పిలుపునిచ్చారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రైల్వే ప్రాజెక్టులు రాలేదని, మెట్రో యూనివర్సిటీ వెనక్కిపోయిందని, అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరగలేదని అన్నారు. కోల్పోయిన అభివృద్ధిని తిరిగి సాధించుకోవాలంటే ఆర్పీసీని గెలిపించాలని ఆయన కోరారు. ప్రతి ఇంటికి శుద్ధి చేసిన పరిశుభ్రమైన మంచినీటిని అందిస్తామని, శేషయ్య మెట్ట నుంచి పురుషోత్తమపట్నం వరకు గోదావరి గట్టుని హైదరాబాద్ ట్యాంక్ బండ్ మాదిరిగా అభివృద్ధి చేసి పర్యాటకంగా తీర్చిదిద్దుతామని, ఇక్కడ లక్షల కోట్ల రూపాయల విలువైన గ్యాస్ నిక్షేపాలను వినియోగించుకుంటూ 200 రూపాయలకే గ్యాస్ సరఫరా చేయిస్తామని మేడా శ్రీనివాస్ చెప్పారు. రాజమండ్రి, కొవ్వూరులను జంట నగరాలుగా అభివృద్ధి చేస్తామని అన్నారు. గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్గా చేయడానికి ఆర్పీసీ ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని న్యాయ పోరాటం చేసి గెలిచిందని, ఫలితంగా రాష్ట్రంలో చాలా చోట్ల స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు వచ్చిందని మేడా శ్రీనివాస్ గుర్తు చేశారు. ఈ న్యాయ పోరాటంలో ఎన్నో బెదిరింపులకు గురైనప్పటికీ భయం విడిచిపెట్టి పోరాటం చేశామని అన్నారు. కొన్ని మీడియాల్లో కూడా తమకు వ్యతిరేకంగా వార్తలు ఇచ్చినప్పటికీ సహనంతో ఛేదించామని, న్యాయం తమ వైపు ఉందని తేలిందని ఆయన అన్నారు. జనసేన పోటీ చేయని స్థానాల్లో ఇతరులకు గాజు గ్లాస్ గుర్తు వచ్చిందని ఆయన అన్నారు. తమ పార్టీలో భయం అన్నది తీసేశామని, అందుకే ప్రజల కోసం పోరాటం చేస్తూనే ఉన్నామని ఆయన చెప్పారు. రాష్ట్రంలో 12 ఎంపీ స్థానాల్లో, 8 అసెంబ్లీ స్థానాల్లో తమ పార్టీ పోటీ చేస్తోందని మేడా శ్రీనివాస్ చెప్పారు. తిరుపతి వెంకటరవి, కాసారాజు, పెండ్యాల కామరాజు, సింహ దుర్గారావు, జుత్తుక రామకృష్ణ, కొల్లిమర్ల లక్ష్మణ్, కారుమూరి రామచంద్రుడు, ఎండి ఇక్బాల్ హుస్సేన్, త్రినాథ్, మేడిచర్ల శ్రీనివాస్, ఆకుల మణికంఠ, దోషి నిశాంత్, కండవల్లి శ్రీనివాస్, వర్ధినేని కిషోర్ కుమార్, షేక్ వాలి, వానపల్లి జ్యోతిషం, పిల్లా గణేష్, ఆకుల మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
కోల్పోయినటువంటి అభివృద్ధిని అంతా తిరిగి సాధించడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం. అలాగే మేము మొట్టమొదటి నుంచి చెప్తున్నాం, ఈ రాజమండ్రి కొవ్వూరిని, రాజమండ్రిని జంట నగరాలుగా తీర్చిదిద్దుతాం. అలాగే ఈ రాజమండ్రి శేషయ్యమెట్ట మీద నుంచి పురుషోత్తపట్నం వరకు కూడా ట్యాంక్ బండ్ మాదిరి ఒక అద్భుతమైనటువంటి పర్యాటక అభివృద్ధిని సాధించి చూపిస్తాం. అలాగే రైల్వే విడిభాగాల పరిశ్రమ ఈ రాజమండ్రిలో సాధించుకుని తీసుకొస్తాం. అలాగే ఇక్కడ దశాబ్దాలుగా విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సాధించి చూపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గుర్తు రాజమండ్రి అసెంబ్లీకి, పార్లమెంటుకి గాజు గ్లాస్ గుర్తుని తీసుకురావడం జరిగింది. ఈ గాజు గ్లాస్ గుర్తుని కూడా మేము సాధించడంలో చాలా వ్యయ ప్రయాసాలకి తలొగ్గి ఈరోజు సాధించడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల సంఘం అధికార పక్షానికి తలొగ్గి వాళ్ళకి ఏది కావాలంటే అది, లేని ఉన్నట్టు ఉన్నది లేనట్టు వాళ్ళకి పూర్తిగా ఆశీస్సులు అందించింది. ఈ పోరాటంలో మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటంలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మందికి న్యాయం జరిగిందంటే ఈ గాజు గ్లాస్ గుర్తు ప్రతి పోటీదారుడికి కూడా ఈరోజు లభించిందంటే అది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి ఘన విజయం.